శక్తుల్ని. జై తెలంగాణ. అయ్యిందేదో మన మంచికే అయ్యింది అనుకుందాం. సూర్యాపేట కొత్త జిల్లా కావడం, కొత్త జిల్లాల కొత్త పార్టీ, కొత్త నెత్తురు, యువకులు ఎట్లా కథం దొక్కుతారో తడాకా చూపెట్టినటువంటి గ్రామ గ్రామం నుంచి సూర్యాపేట చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ యోధులు, ఉద్యమ బిడ్డలు నాతో 1995-97 నుంచి తెలంగాణ ఉద్యమంలో అదేవిధంగా అనేక ఉద్యమాల్లో కలిసి వచ్చినటువంటి పాత మిత్రులందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తాము. నిజంగానే తెలంగాణ ఉద్యమ వేదిక పునాది పడ్డనాడు, సూర్యాపేటకు స్ఫూర్తి యాత్రకు వచ్చినాడు కొద్ది మంది అనంతుల మధు మిగతా మిత్రులు ప్రారంభంలో అక్కడ తిరుమలగిరిలో గఫార్ లాంటి వాళ్ళు, పాత మిత్రులు మా తిరుపతి మిగతా వాళ్ళందరూ కూడా జమ చేసినప్పటికీ
తెచ్చుకో.
ఇవాళ ఒక వ్యవస్థీకృతంగా
సెల్స్ డల్ అయిపోయినాయి.
ఏ హైదరాబాద్ నడిగడ్డ మీద,
సెల్స్ డల్ అయిపోయినాయి. ఛార్జింగ్ పెట్టలే.
నల్లగొండ నడిగడ్డ మీద ఉద్యమ సామాజిక శక్తుల్ని ఏకం చేస్తాం. తెలంగాణలో జూన్ 2న తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు సరిపోయేటువంటి ఒక కొత్త పార్టీని తీసుకొస్తామని ప్రకటిస్తే, ఇవాళ జిల్లా కోఆర్డినేటర్ బాధ్యత తీసుకున్నటువంటి చొల్లేటి రమణ నాయకత్వంలో మీ అందరినీ కోఆర్డినేట్ చేసి పాత మిత్రులు, కొత్త మిత్రులు అనేక కారణాలతో కొంత నిరాసక్తంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఇవాళ యోధులుగా, సైనికులుగా, కార్యకర్తలుగా మలిచి తీసుకొచ్చే ప్రయత్నం విజయవంతమైనందుకు నేను వారందరినీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తాము.
తెలంగాణ ఉద్యమ వేదిక వర్ధిల్లాలి.
ఏమక్కరొచ్చింది? తెలంగాణలో కొత్త పార్టీ అవసరం ఉన్నదా? ఎన్ని పార్టీలు మక్కలే పుట్టి పబ్బలే కలిసిపోలే.
మొన్న ఛార్జింగ్ పెట్టిపోయినావుగా,
నిజంగానే ఈ మాట నేను మాత్రమే అనడం లేదు, టీఆర్ఎస్ పార్టీ ఏర్పడినాడు కూడా అట్లనే అన్నారు.
రాత్రి తీసిన.